హాయ్ నా అందరికీ గుడ్ మార్నింగ్. మొన్న ప్రతి ఒక్కరికి మోకాళ్ళ నొప్పి కోసం చెప్పాను కదా, ఇప్పుడు వెన్నుపూస కోసం చెప్తానన్న. ఎక్సర్సైజు చాలా అంటే చాలా బాగుంటుంది, మంచి రిజల్ట్ వస్తుంది. ఈ వీడియో ప్రతి ఒక్కరు సేవ్ చేసుకోండి అన్న. మంచి అనుభవంతో చెప్తున్నా, అనుభవం లేకుండా మీకు ఏది చెప్పను. అందుకోసమే ప్రతి ఒక్కరు ఆరోగ్యంగా, బలంగా, దృఢంగా ఉండడం కోసమే నాకు తెలిసినవన్నీ మీకు నేను చెప్తున్నా. ఎందుకనంటే తెలిసిన విద్యలోపు 10 మందికి పంచడంలోపు కూడా అది ఒక రకమైన పుణ్యమే అన్నమాట. అందుకోసమే ప్రతి ఒక్కరు వివరించి చెప్తాను, ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో లెంత్ అయినా కూడా ప్రతి ఒక్కరు స్పష్టంగా క్లియర్గా చెప్తాను. మీకోసం అనేసి నా సబ్స్క్రైబర్స్ అందరు కలిపి ఆరోగ్యం ఉండడం కోసము మీ అందరికీ క్లియర్గా చెప్తాను. ఈ వీడియో సేవ్ చేసుకోండి, ఓకేనా? మరి స్టార్ట్ చేద్దామా? మరి అంతకుముందు మీకు నేను చెప్పాను కదా, మనం మోకాలు సలుపు కోసం ఎక్సర్సైజ్ చేసే ముందు వార్మప్ ఎంత ఇంపార్టెంటో అదేవిధంగా మనం వెన్నుపూస ఎక్సర్సైజ్ కూడా మనం చేసే ముందు ఏంటంటే వార్మప్ కూడా అంతే మనకి ఇంపార్టెంట్ అనమాట. ఓకేనా? మరి మొదటగా ఇది 10, ఇది 10. ఎందుకు మెడ కోసం చెప్తున్నానంటే మెడకి వెన్నుపూసకి లింక్ అయ్యే ఉంటుంది కనుక ఇది చాలా ఇంపార్టెంట్ అనమాట. ఇది 10, ఓకేనా? తర్వాత బాగా చూసుకో, ఇది 10, ఓకేనా? ఇది 10, ఇది 10. ఇప్పుడు చెప్పిందంతా వెన్నుపూసకి ఎక్సర్సైజే అనమాట. ఎందుకంటే మనం ముందు చేసే ఎక్సర్సైజ్కి మనం జస్ట్ వార్మప్ లాగా మనం చేసామనుకో, దానికి దీనికి కరెక్ట్ సింక్ అవుతుంది కనుక వెన్నుపూస మరింత బలంగా దృఢంగా తయారవుతాయి అనమాట. ఎందుకంటే వార్మప్ అనేది చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అన్న. ఓకేనా? మరి ఎక్సర్సైజ్కి వెళ్దామా? ఆల్రెడీ మొత్తం వర్షం పడుతుంది, అయినా మొత్తం నేల మొత్తం కలిపి ఒకటి తడే అన్నది, వేరే ఎక్కడా మరి ప్లేస్ లేదనమాట. అందుకోసమే నా సబ్స్క్రైబ్స్ కోసం నేను ఎలాగైనా పర్వాలేదు, నేనేమైనా పర్లేదు, మీ అందరికి ఉపయోగపడితే చాలన్న. అందుకోసమే నేల మీద వేస్తున్నాను. ఇది నా సంతోషం కొలది మీ అందరికీ తెలియచెప్పడం కోసమే చేస్తున్నాను. ఓకేనా? మరి 1 అన్నా, ఈ ఎక్సర్సైజ్ చాలా అంటే చాలా రిలీఫ్ వస్తుంది అన్న, అస్సలు మిస్ అవ్వకండి. ఇది ఒక 10 సార్లు చేయాలి, ఓకేనా? తర్వాత అన్నా, ఇది కూడా చాలా అంటే చాలా రిలీఫ్ వస్తుంది అన్న. ఇది రెండో ఎక్సర్సైజు, ఇది కూడా 10 సార్లు, ఓకేనా? ఇక మూడోది.
అన్నా.
అన్నా, ఈ ఎక్సర్సైజ్ చేయడం వల్ల మన వెన్నుపూసలో కొన్ని కొన్ని గాలి పొట్లున్నా కూడా చిన్న చిన్న పొట్లు టక్ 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 ఇరుగుతాయి అనమాట. ఎందుకనంటే అంత ఫ్రీడమ్ ఇస్తుంది అనమాట. ఇది మూడోది. ఇక నాలుగోది. అన్నా, ఇది నాలుగోది, ఇది కూడా 10 సార్లు అనమాట. ఇక ఐదోది చెప్తాను, అది కూడా చాలా అంటే చాలా బాగుంటుంది అన్న. అన్నా, ఇది మనం లెగిసే ముందు చిన్న టైర్డ్ అవుతుంది అనమాట. కొంచెం స్లోగా లెగిస్తే మంచి రిజల్ట్ వస్తుంది అనమాట. చాలా అంటే చాలా మంచి రిజల్ట్ వచ్చే ఎక్సర్సైజ్ కూడా ఇది అనమాట. ఇది ఐదోది. ఇక ఆరోది చెప్తాను, ఓకేనా? ప్రతిదీ 10 తీయాలన్నా, ఓకేనా? మరి ఆరోది కూడా చెప్తాను, చాలా అంటే చాలా ఫ్రీడమ్ వస్తుంది.
ఇది కూడా ఒక 10 సార్లు అన్న. ఇలాగ మీరు ప్రతిరోజు 6 సెట్లు కానీ మీరు అరగంట టైము, నాది కాదు నా వెన్నుపూస బలంగా దృఢంగా పెరగడం కోసము నేను ఎక్సర్సైజ్ చేస్తున్నాను అనేసి ఒక అరగంట మీరు టైం కేటాయించారని అనుకో, వెన్నుపూస ఎంత బలంగా ఉంటుందంటే మీరు ఎలాంటి డ్రైవింగ్ చేసుకున్నా, ఎలాంటి బైక్ డ్రైవింగ్ చేసుకున్నా, ఎలాంటి కార్ డ్రైవింగ్ చేసుకున్నా, ఏదైనా సరే మీ వెన్నుపూస ఏమీ అవదన్నా, చిటికేసి మరీ చెప్తున్నా. ఎందుకంటే ఎక్సర్సైజ్ అనేది చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అన్న. మీరు ఎలాంటి ఫుడ్ అయినా తినుకోండి, ఏదైనా చేసుకోండి, కానీ ఎక్సర్సైజ్ అనేది చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అన్న. ఓకేనన్నా. ఇంకంతేకాకుండా ఈ ఎక్సర్సైజ్ అంతా అయిపోయిన తర్వాత మీకు అంతకుముందు మీకు నేను చెప్పానే, ఎక్సర్సైజ్ అయిపోయిన తర్వాత కూడా ఎండింగ్లో కూడా మనం అదే వార్మప్ తీస్తూ ఉండాలన్నమాట. ఎందుకంటే మనలోని మనకే తెలియకుండా కొన్ని కొన్ని గాలిపట్లు పట్టేస్తాయని చెప్పాను కదా, అది నిజమే అనమాట. అందుకోసమే మళ్ళా ఎండింగ్లో కూడా సేమ్ అదే విధంగా ఇది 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 ఇలాగనమాట. ఒక అరగంట టైం కేటాయించుకొని ఇలాగ ప్రతి ఒక్క క్లాస్ నీట్గా ఒక 6 క్లాసులు చేసుకొని వార్మప్ చేసుకుని ఇలాగ కానీ మీరు ప్రతిరోజు కానీ చేశారనుకో, వెన్నుపూస చాలా అంటే చాలా ఆరోగ్యంగా తయారవుతాయి అన్న. నా మాట వినండి అన్న, అనుభవం లేకుండా మీకు ఏది చెప్పనన్న, అనుభవం ఉండే మీకు నేను చెప్తున్నాను. ఇంకా మీరు నమ్మకపోతే ఇది చాలదా అన్న, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా. కరెక్ట్గా మీరు ఒక 10 రోజులు కానీ ఇలాగ మీరు ప్రతిరోజు చేస్తే మంచిగా బాడీ చాలా అంటే చాలా మంచి రిజల్ట్ మీలో మీకే తెలుస్తుంది అన్న. అప్పుడు వచ్చి మీరు కామెంట్ చేయండి, అన్న మీరు చెప్పింది నిజమే అన్న, నాకు మంచిగా బాడీ రిలీఫ్ అయ్యిందన్న, వెన్నుపూస కూడా చాలా అంటే చాలా నొప్పి తగ్గింది అనేసి మీరు కామెంట్ పెట్టకపోతే నా పేరు లోకేష్ కాదన్న. అలా అనేసి మీరు ఆ 10 రోజులు 15 రోజులే కాకుండా కంటిన్యూగా చేయండి అన్న. ఎందుకంటే మన ఆరోగ్యం మనం పెంచుకోవడంలో తప్పేట్లేదు కదా. నాకు కొంతమంది కామెంట్ చేయొచ్చు, నువ్వు చేస్తున్నావా ఎక్సర్సైజు, నువ్వు చేస్తున్నావా యాభై మనిషి నాకు అనొచ్చు. నేను అది చేయకపోవచ్చు అన్న, చేసే రోజులు ఎన్నో అయిపోయాయి. కానీ ఇప్పుడు చేస్తుంది వ్యవసాయంకి మించి వ్యాయామం ఇంకేమో చెప్పండి. ఎందుకంటే తెల్లారి 4 గంటలు లెగుస్తాను, ఆకుకూరలు అమ్ముతాను, మళ్ళీ మేస్త్రి పనికి వెళ్తాను, మేస్త్రి పని వచ్చి మళ్ళీ సాయంత్రం వచ్చి బెండకాయలు దొండకాయలు ఇవన్నీ ప్యాకింగ్ చేసుకుని ఇవన్నీ చేస్తాను. నాకు ఎక్కడ ఖాళీ ఉంటుందన్న. ఇవన్నీ చేసినప్పటికీ ఇలాంటి ఎక్సర్సైజులు మించి బలమైన పనులు చేస్తున్నాను, అది చాలదా నాకు వ్యాయామం అని చెప్పడానికి? అందుకోసమే అనమాట నాతో కంపేర్ చేసుకోకండి అన్న. ఎందుకంటే చాలామంది బాడీ పెయిన్స్ ఉండేవాళ్ళు, వెన్నుపూస పెయిన్ ఉన్నవాళ్ళు, మోకాలు పెయిన్ ఉన్నవాళ్ళు, వాళ్ళందరికీ ఇవి ఎందుకు వివరించి చెప్తున్నానంటే అనుభవం ఉంది కనుక మీ అందరికి చెప్తున్నాను. ఓకేనా అన్న?
మీకోసం అనేసి ఇంత క్లియర్గా చెప్పినందుకు మీ చల్లని చేత్తో మీ ఫ్రెండ్స్కి, బంధువులకి అందరు షేర్ చేసుకుని సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి అన్న. ఎందుకంటే మీ ఫ్రెండ్స్, మీ బంధువులు కనుక మీరు చెప్తే వాళ్ళు వింటారు కనుక మీరు నాకు ఇచ్చిన పెద్ద గిఫ్ట్ అదే అన్న. వాళ్ళందరి చేత సబ్స్క్రైబ్ చేయమిస్తే చాలన్న.